కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో రాష్ట్రస్థాయి పోలు రాధా ఎడ్ల బల ప్రదర్శన పోటీలను శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. జూనియర్, సీనియర్ విభాగాల్లో ఈ పోటీలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి రైతులు తమ ఎడ్లను తీసుకువచ్చారు. పోటీలను ప్రారంభించిన అనంతరం దామచర్ల జనార్దన్ రావు మీడియాతో మాట్లాడుతూ రైతులు సంబరంగా ఎడ్ల పందాలు ఆనవాయితీగా చేసుకుంటారన్నారు. గతంలో ఒకసారి కొత్తపట్నంలో ఇలాంటి పోటీలు జరిగాయని, మొదటిసారిగా అల్లూరులో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోటీలకు వచ్చిన వారికి కమిటీ సభ్యులు పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించాలని దామచర్ల జనార్దన్ రావు సూచించారు. కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన ఒంగోలు గిత్తలు అనేది అందరికీ తెలిసిన విషయం. ఎప్పుడు కూడా ఒక పండగ సందర్భాలు ఉండేటప్పుడు రైతులు సంబరంగా చేసుకునే ఎద్దుల పందాలను కూడా ఈరోజు అల్లూరులో పెట్టుకోవటం, దానికి ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. ఇవాళ రేపు మొత్తం కూడా రాష్ట్రంలో ఉండే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్ని జతలు ఉన్నాయో అన్నీ కూడా వచ్చి పోటీలో పాల్గొనడం జరుగుతూ ఉంది. దానికి ఈరోజు 20 జతలు దగ్గర దగ్గర మన జిల్లా పక్క జిల్లాల నుంచి అన్నీ కూడా వచ్చినాయి. దీన్ని ఇవాళ నుంచి మొదలు పెడతారు. రేపు ఇవాళ జూనియర్ ఎద్దులు వచ్చినాయి అంటే రేపు సీనియర్ ఎద్దులు కూడా వచ్చిన తర్వాత రేపు సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అవన్నీ చేసి గెలిచిన వాళ్ళకి పందాలు ఇవ్వటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా దాన్ని పోలీసు వాళ్ళు కూడా దాన్ని పరిశీలన చేసి ఎక్కడ ఎవరు వచ్చిన బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా గౌరవిస్తూ వాళ్ళందరిది కూడా ఈ కమిటీ ఒకటి వేశారు. కమిటీ ద్వారా ఇబ్బంది లేకుండా జరగాలనేదే మా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా కమిటీ మెంబర్స్ కూడా ఎవరైతే ఉన్నారో బయట నుంచి వచ్చిన వాళ్ళని కూడా జాగ్రత్తలు తీసుకోవటం, వాళ్ళకి భోజన వాళ్ళ వసతులు కానీ ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళని కూడా గౌరవించి పంపించే విధంగా ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళని కూడా వాళ్ళకి కూడా మనం చెప్పాము. దాన్ని పద్ధతిగా ఈరోజు ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.